మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Yadadri Bhuvanagiri జిల్లా Yadadri Bhuvanagiri District గుండాల మండల కేంద్రంలోని Congress Party కార్యాలయంలో శుక్రవారం తెలంగాణ జాతిపిత డాక్టర్ Jayashankar Sir వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా రాష్ట్ర హాజ్ కమిటీ సభ్యులు ఎండి షర్ఫుద్దీన్ ఎండి షర్ఫుద్దీన్ మాట్లాడుతూ Professor Jayashankar sir Professor Jayashankar sir Telangana సాధనే జీవితంగా భావించి ఒక్కొక్కరిని పోగేసి కోట్ల మందిని కూడదీసి కలాలను గళాలను ఏకం చేసి గల్లీ నుండి ఢిల్లీ దాకా ఉద్యమాన్ని వ్యాప్తి చేసి రక్తపు చుక్క చిందకుండా ప్రజాస్వామ్య పోరాటానికి వ్యూహ రచన చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముఖ్య భూమిక పోషించిన దార్శనికుడని కొనియాడారు. ఆయనను స్మరించుకోవడం అంటే ఆయన సేవలు నేటి తరానికి గుర్తు చేయడమేనన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడు అన్నెపర్తి యాదగిరి, పొడిచేటి వెంకన్న, ఇమ్మడి దశరథ, ఐలయ్య, నాగమల్లు, మొగులయ్య, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.